హలో అండి, నేను ఈరోజు చేపలు ఇగురు వండుతున్నాను. వీటి పేరు ఈచిపిట్టలంట. నేను ఎప్పుడు వినలేదు, మీరు విన్నట్టుంటే కింద కామెంట్లో పెట్టండి. చాలా టేస్ట్గా ఉంటుందంటండి. ఇది ఇగురే పెట్టుకోవాలంట, మసాలా వేసుకుంది. చేప అయితే ఇలాగుందండి. ఈచిపిట్టలు అయితే ఇలా సుక్క సుక్కలుగా ఉంటుందంట, చాలా టేస్ట్గా ఉంటుందంట. నేను వండేటప్పుడు మీకు వీడియో చూపెడతాను. ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఇవి సముద్రంలో దొరుకుతాయి అంట. చాలా పెద్దగా ఉందండి చేప, చిన్నగా ఉంటుందండి పులుసు. ఇలా కట్ చేసుకోవాలి. చిన్న పులుసు ఉంటుందండి. ఇలాగంటే వచ్చేద్ది. ఇది చేతి కొట్టు, ఇది మాత్రం తీసేసుకోవాలండి. ఆల్రెడీ 2 సార్లు కడిగేసాను, మూడోసారి కడుగుతున్నాను. శుభ్రం అయితే చేప కడుక్కోవాలండి. ఆయిల్ వస్తున్నాను. ఆయిల్ ఇటు ఎక్కింది, పచ్చిమిర్చి వేద్దాం. ఇప్పుడు నూరుకున్న ఉల్లిపాయ వేద్దామండి. ఇలా పచ్చ పచ్చ నూరుకోవాలి, బాగా పేస్టులు చేసుకోకూడదు, అప్పుడే కూర టేస్ట్ అంటే వద్దే. ఇప్పుడు మీడియం సైజు టమాటాలు 2 వేద్దామండి. మిక్సీ పెట్టినవి ఇవి కూడా బాగా వేగాలండి, పచ్చికంపు లేకుండా.
చేపలు వేసుకుందాం. ఇందులోనే అర స్పూన్ పసుపు వేద్దాం. 2 స్పూన్లు కారం వేసుకుందాం. 2 స్పూన్లు ఉప్పు, తగిన నీళ్ళు వేసుకుందాం. వేసుకున్నాక ఇలా కలుపుకుందాం. గరిటెట్టకుండా కలుపుకోవాలి. గరిటెడితే ముక్క విడిపోద్ది. తిరగబడ్డాక మసాలా వేద్దాం. ఒక 20 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. మసాలా వేసుకున్నాక ఇలా కలుపుకోవాలి. దగ్గర పడ్డాక వేసుకోవాలి మసాలా. ఇలా నింపాదిగా అంటే మసాలా పడుద్ది. మసాలా వేసాక ఒక 5 నిమిషాల పాటు ఉంచుదాం. దగ్గర పడ్డా దించేసుకుందాం. కూర అయితే దగ్గర పడింది. ఇప్పుడు కొద్దిగా పై పైన కొద్దిగా కొత్తిమీర వేద్దాం. కూర రెడీ.